నేడు బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ జన్మదిన ఈ సందర్భంగా కేసీఆర్ ప్రముఖులు పార్టీ నేతలు రాజకీయ నాయకులు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతున్నారు తాజాగా కేసీఆర్ తనయుడు కేటీఆర్ ఆయనకు శుభాకాంక్షలు తెలిపారు కేసీఆర్ ఎమోషనల్ కామెంట్ చేశారు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ఎమ్మెల్యే కేటీఆర్ తండ్రి తమ పిల్లల హీరో అని అంటారు నా తండ్రి నా ఒక్కడికే కాదు తెలంగాణ హీరో కావడం నా అదృష్టం కల కనడం దాని కోసం హద్దులేని నిబద్ధతతో బయలుదేరారు విమర్శలకు ఎదుర్కోవడం అది ఎలా నెరవేరుతుందో వారికి గర్వంగా చూపించారు తెలంగాణ అనే కలను ప్రేమించారు వ్యక్తిగత జీవితం గురించి ఆలోచించకుండా తెలంగాణ సాధించారు మీరు గర్వంగా మీ కొడుకులు పిలుచుకునే వ్యక్తి కావడమే నా లక్ష్యం మీ వారసత్వానికి అర్హులుగా ఉండటానికి ప్రతిక్షణం కృషి చేస్తా అంటూ ఎమోషనల్ కామెంట్స్ చేశారు ఆ పార్టీ ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ తెలిపారు కేసీఆర్ డెబ్బై ఒకటో పుట్టినరోజు సందర్భంగా డెబ్బై ఒక కిలోల కేక్ ను కట్ చేస్తామని చెప్పారు కేసీఆర్ బాతాడే వేడుకలపై ఆదివారం తెలంగాణ భవన్లో తలసాని సమీక్ష నిర్వహించారు దానితోనే ఆనాడు ఇరవై ఐదు సంవత్సరాల కిందట పార్టీని పెట్టింది పెట్టిన తర్వాత ఎన్ని దెబ్బలు ఎన్ని అవమానాలు ఎన్ని రకాల ప్రతికూల ఫలితాలు ఇప్పుడే హరీష్ రావు గారు మేము గట వివరంగా చెప్పినారు ఇవన్నీ ఎదుర్కొని ఇంకొకరు ఇంకొకరు బతికి బట్టగట్టాలంటే ఈరోజున్న రాజకీయాల్లో సామాన్య విషయం కాదు కానీ తాను తెలంగాణ అనే స్వప్నాన్ని తెలంగాణ ప్రజల తరఫున స్వప్నించి ఒక కలగని ఆ తర్వాత ఇరవై ఐదు సంవత్సరాలుగా ఈ రాష్ట్ర రాజకీయాన్ని శాసించి అల్టిమేట్గా సాగు నోట్లో తలబెట్టి తెలంగాణను సాధించిన కారణ జన్ముడు మన నాయకుడు కేసీఆర్ గారు అనడంలో రెండో ఆలోచన ఎవరికి కూడా లేదు ఇవాళ మనందరి లక్ష్యం ఒకటే కావాలి కేసీఆర్ గారికి దీవెనలు ఇవ్వడంతో పాటుగా కేసీఆర్ గారికి మీ ఆశీర్వాదాలు ఇవ్వడంతో పాటుగా మనందరి లక్ష్యం ఒకటే కావాలి గత పద్నాలుగు పదిహేను నెలలుగా రాష్ట్రంలోని ఏ మూలకి పోయినా ఏ ఊరికి పోయినా ఏ పట్టణానికి పోయినా ఏ మనిషిని ఒకసారి ఇట్లా కదిపినా ఆటో డ్రైవర్ కావచ్చు రైతన్న కావచ్చు ఒక తమ్ముడు కావచ్చు ఒక చెల్లె కావచ్చు ఒక ఆడబిడ్డ కావచ్చు ఎవ్వలను కదిపినా ఇవాళ ఒకటే మాట వినబడుతున్నది మళ్ళీ కేసీఆర్ రావాలి కేసీఆర్ గారు తిరిగి రాష్ట్ర ముఖ్యమంత్రి కావాలి అని ఒకటే మాట వినబడతా ఉన్నది ఇవాళ కేసీఆర్ గారు జన్మదినం సందర్భంగా మనందరం కూడా ఒకటే ప్రతిజ్ఞ తీసుకుందాం అందరం ఒకటే లక్ష్యంతో రాబోయే మూడున్నర పని పనిచేద్దాం ఒకటే ఒక్క లక్ష్యం మళ్ళీ తిరిగి ఏ కేసీఆర్ గారి వల్లనైతే ఈ తెలంగాణ సాకారమైందో అదే కేసీఆర్ గారు తిరిగి ముఖ్యమంత్రి కావడమే లక్ష్యంగా అందరం అరవై లక్షల మంది గులాబీ దండు ఆయన కుటుంబ సభ్యులందరం కూడా కలిసిమెలిసి గట్టిగా పనిచేద్దాం ఒకటే లక్ష్యంతో ముందుకు పోదాం రెండో ఆలోచన లేకుండా రెండో అభిప్రాయమే లేకుండా అందరం కూడా ఆ మహానుభావుడికి ఇచ్చే కానుక ఆయనకు మనం ఇచ్చే బర్త్డే గిఫ్టు ఖచ్చితంగా మళ్ళీ తిరిగి తెలంగాణ అనే పసిగుడ్డును తండ్రి చేతిలో పెట్టడమే మనం ఇచ్చే గిఫ్ట్ కవిత అని చెప్పి మళ్ళీ ఒకసారి మీ అందరికీ కూడా గుర్తు చేస్తూ ఇంతకంటే ఎక్కువ చెప్పేది ఏం లేదు అన్నకు సీనన్నకు ప్రత్యేక ధన్యవాదాలు అధికారంలో ఉన్న ప్రతిపక్షంలో ఉన్న అదే పద్ధతుల్లో అదే స్థాయిలో ఇంత అద్భుతంగా కార్యక్రమాన్ని చేసిన సీనన్నకు మా తమ్ముడు తలసాని సాయి కిరణ్కి బ్రహ్మాండమైన పాటలు అద్భుతంగా వాడిన మా తమ్ముడు సందీప్ మానుకోట ప్రసాదు మహేష్ గారు మనం తమ్ముడు బంధువు లక్ష్మణ్ గారు పేరు పేరున అందరికీ కూర్చొని ఒకరి తమ్ముడు